శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కార్తీక పురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయం. విష్ణు సుదర్శన చక్ర మహిమ. వశిష్ఠుల వారు జనక మహారాజుతో తిరిగి ఇలా అంటున్నారు. ఓ జనక మహారాజా, విన్నావా? దుర్వాసుడి అవస్థలు. తాను ఎంతటి కోపవంతుడైనా వెనక ముందు ఆలోచించకుండా మహాభక్తుని చిత్తశుద్ధిని శంకించాడు కాబట్టి ప్రయాస పాలయ్యాడు. ఎంత గొప్పవారైనా ఆచరించు కార్యక్రమాలు జాగ్రత్తగా తెలుసుకోవాలి అని చెబుతూ అత్రి మహర్షి అగస్త్యునికి చెప్పిన వృత్తాంతాన్ని తిరిగి వివరిస్తున్నాడు. అలా సుదర్శనుడు శ్రీమన్నారాయణుడి వద్ద సెలవు తీసుకొని తనను వెన్నంటి తరుముతున్న సుదర్శన చక్రాన్ని చూసి భయపడుతూ తిరిగి భూలోకానికి చేరుకొని అంబరీషుడి వద్దకు పోయి, ఓ అంబరీష, ధర్మపాలక, నా తప్పుని క్షమించి నన్ను రక్షింపుము. నీకు నాపై ఉన్న అనురాగంతో ద్వాదశి పారాయణానికి నన్ను ఆహ్వానించావు. అయితే నేను నిన్ను కష్టాల పాలు చేశాను. వ్రతభంగం చేయించి నీ పుణ్యఫలాన్ని నాశనం చేయాలనుకున్నా కానీ నా దుర్బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణాలను తీయడానికి సిద్ధపడింది. నేను విష్ణువు వద్దకు వెళ్ళి సుదర్శనం నుంచి కాపాడమని ప్రార్థించాను. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయం చేసి నీ వద్దకు వెళ్ళమని చెప్పాడు. కాబట్టి నీవే నాకు శరణ్యం. నేను ఎంతటి తపశ్శాలినైనా ఎంతటి నిష్ఠావంతుడైనా నీ నిష్కలంక భక్తి ముందు సరిపోలేను. నన్ను ఈ విపత్తు నుంచి కాపాడు అని అనేక విధాలుగా ప్రార్థించాడు. అంబరీషుడు శ్రీమన్నారాయణుని ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా నమస్కారాలు. ఈ దుర్వాస మహాముని తెలుసో తెలియకనో తొందరపాటుగా ఈ కష్టాలను కొని తెచ్చుకున్నాడు. అయినా ఇతడు బ్రాహ్మణుడు కాబట్టి ఇతన్ని చంపకు. ఒకవేళ నీ కర్తవ్యాన్ని నిర్వహించక తప్పదనుకుంటే ముందు నన్ను చంపి ఆ తర్వాత ఈ దుర్వాసుడిని చంపు. శ్రీమన్నారాయణుడి ఆయుధానివి నీవు. నేను ఆ శ్రీహరి భక్తుడను. నాకు శ్రీమన్నారాయణుడు ఇలవేల్పు దైవము. నీవు శ్రీహరి చేతిలో ఉండి అనేక యుద్ధాలలో అనేక మంది లోకకంటకులను చంపావు. కానీ శరణు కోరే వారిని ఇంతవరకు చంపలేదు. అందుకే దుర్వాసుడు ముల్లోకాలు తిరిగినా ఇతన్ని వెంటాడుతూనే ఉన్నావు, కానీ చంపలేదు. దేవా, సురాసురాది భూతకోటి ఒక్కటిగా ఏకమైనా నిన్నేమీ చేయజాలవు. నీ శక్తికి ఏ విధమైన అడ్డు లేదు. ఈ విషయం లోకమంతటికీ తెలుసు. అయినా మునిపుంగవుడికి ఏ అపాయం కలగకుండా రక్షింపుము. నీ యందు ఆ శ్రీమన్నారాయణుడి శక్తి ఇమిడి ఉంది. శరణు వేడిన ఈ దుర్వాసుడిని రక్షింపమని నిన్ను వేడుతున్నాను అని అనేక విధాలుగా స్తుతించాడు. అప్పటి వరకు అతి రౌద్రంతో నిప్పులు కక్కుతున్న విష్ణుచక్రం అంబరీషుడి ప్రార్థనకు శాంతించింది. ఓ భక్తాగ్రేసర అంబరీష, నీ భక్తిని పరీక్షించడానికి ఇలా చేశానే తప్ప మరొకటి కాదు. అత్యంత దుర్మార్గులు మహాపరాక్రమవంతులైన మధుకైటభులను దేవతలంతా ఏకమైనా చంపలేని మూర్ఖులను నేను దునుమాడటం నీకు తెలుసు కదా. ఈ లోకంలో దుష్ట శిక్షణ శిష్ట రక్షణకు శ్రీహరి నన్ను వినియోగించి ముల్లోకాల్లో ధర్మాన్ని స్థాపిస్తున్నాడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ముక్కోపి అయిన దుర్వాసుడు నీపై పగబట్టి నీ వ్రతాన్ని భంగపరిచి నశింపచేసి నానా ఇక్కట్లు పెట్టడం కన్నులెర్ర చేసి నీ మీద చూపిన రౌద్రాన్ని నేను గమనించాను.
నిరపరాధి అయిన నిన్ను రక్షించి ఈ ముని గర్వం అణచాలని తరుముతున్నాను. ఇతను సామాన్యుడు కాదు, రుద్రాంశం సంభూతుడు, బ్రహ్మ తేజస్సు కలవాడు, మహా తపశ్శాలి. రుద్రతేజంతో భూలోకాలను చంపగల శక్తి ఆయనకు ఉంది. బ్రహ్మ విష్ణు మహేశ్వర తపస్సు కలవాడు. వారు గాని నేను గాని క్షత్రియ తేజస్సున్న నీవు కాని ఆయన ముందు సరితూగలేము. అయితే తనకన్నా ఎక్కువ శక్తివంతులతో సంధి చేసుకోవడం ఉత్తమం. ఈ నీతిని ఆచరించువారు ఎలాంటి విపత్తుల నుంచి అయినా తప్పించుకోగలరు. ఇంతవరకు జరిగినదంతా విస్మరించి శరణార్థిగా వచ్చిన ఆ దుర్వాసుడిని గౌరవించి నీ ధర్మం నీవు నిర్వర్తించు అని సుదర్శనుడు పలికాడు. ఆ మాటలకు అంబరీషుడు, నేను దేవ గో బ్రాహ్మణుల పట్ల స్త్రీల పట్ల గౌరవ భావంతో మెసులుకుంటాను. నా రాజ్యంలో సర్వజనులు సుఖంగా ఉండాలని కోరుకుంటాను. కాబట్టి శరణు కోరిన ఈ దుర్వాసుడిని నన్ను రక్షించు. వేల అగ్ని దేవతలు కోట్ల సూర్యమండలాలు ఏకమైన నీ శక్తికి తేజస్సు సాటిరావు. నీవు అసామాన్య తేజోరాశివి. మహావిష్ణువు నిన్ను విశేష కార్యాలకు వినియోగిస్తాడు. లోకకంటకులు, గోవధ చేసేవారు, బ్రాహ్మణ హత్యాపాతకులు, బ్రాహ్మణ హింసాపరులపై నిన్ను ప్రయోగించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తాడు అని ప్రార్థిస్తూ అంబరీషుడు చక్రాయుధానికి ప్రణమిల్లాడు. అంతట సుదర్శనుడు అంబరీషుని లేపి ఆలింగనం చేసుకొని, అంబరీష, నీ నిష్కలంక భక్తికి మెచ్చాను. విష్ణు స్తోత్రం త్రికాలాల్లో ఎవరైతే చేస్తారో, ఎవరు దాన ధర్మాలతో పుణ్యఫలాన్ని వృద్ధి చేసుకుంటారో, ఎవరు పరులను హింసించకుండా, పరధనంపై ఆశపడకుండా, పరస్త్రీని చేపట్టకుండా, గోవధ, బ్రాహ్మణ హత్య, శిశుహత్యాది మహాపాపాలను చేయకుండా ఉంటారో వారి కష్టాలు తొలగిపోయి ఈ లోకంలో పరలోకంలో సుఖశాంతులతో తులతూగుతారు. కాబట్టి నిన్ను దుర్వాసుడిని రక్షిస్తున్నాను. నీ ద్వాదశ వ్రత ప్రభావం చాలా గొప్పది. నీ పుణ్యఫలం ముందు ఈ మునిపుంగవుడి తపశ్శక్తి సాటిరాదు అని చెప్పి అదృశ్యమయ్యాడు. అష్టావింశాధ్యాయము ఇరవై ఎనిమిదవ రోజు పారాయణము సమాప్తం.